వేదమంతయు నేర్చినాడవు విశ్వమంతయు మెచ్చగా భూతి సాంతరలోక సౌఖ్యము పూర్ణధర్మపథమ్ముగా మోదముందెను భక్తి నిండగా మోక్ష మార్గపు వెల్గులౌ నీ దయామయ దృక్కులేయుడు నిత్యకాంతి హరీశ్వరా.
హనుమత్ స్వామికి గల ముఖ్యమైన లక్షణము శాస్త్ర పాండిత్యము. అటువంటి పాండిత్యమును ప్రసాదించమని వేడుకుంటూ మత్తకోకిల ఛందస్సులో, స్వామి, లోకములన్నీ ఆశ్చర్యము పొందినట్లు ఆనందించినట్లు వేదసారములు నేర్చుకున్నావు. అందరి సౌఖ్యమే సంపూర్ణమైన ధర్మముగా స్వీకరించినావు. నిన్ను భక్తితో కొలిచెదము. మోక్ష మార్గమునిచ్చేటటువంటి నీ దయావీక్షణము మాకు ధర్మ మార్గమున కాంతులిచ్చునయ్యా హరీశ్వర.
శ్రీద రాఘవ కార్యసాధక క్షేమదాయక సద్గురు మేదినీసుత బాధ తీర్చిన మేటిదారియ స్ఫూర్తిగా నీదుగాధలి మంగళం మిడు నిత్య సూత్రములౌ సదా కాదు పోదను మాటలేకయే కాంక్ష తీర్చు హరీశ్వరా.
తాత్పర్యము: హనుమత్ స్వామిని వేడుకుంటూ మరొక పద్యము మత్తకోకిలలో, ఓ శుభములను ప్రసాదించువాడా, శ్రీరామ కార్యసాధక, క్షేమమునిచ్చాడు సద్గురు, నీవు జానకి మాత బాధ తీర్చితివి. నీ కథలు వింటే మాకు శుభములు జరుగును. ఇక మా భక్తిని తిరస్కరించక కాదు లేదు అనక మా కోరికలను తీర్చుమా హరీశ్వర.
గ్లాని నెరంగనీయక సుఖమ్ములపైనిక ఆశలేక నీయానతి మీరకుండ నటులాజ్ఞల నిమ్ము శుభాంగ జన్మదౌయానమునందు నీ శుభపదాశ్రయమిమ్ముదయన్ శుభప్రదా ఊనికవౌచు భక్తులకు యోగబలమ్ముగనో హరీశ్వరా.
భావము: హనుమత్ స్వామికి ఉన్న మరొక గొప్ప లక్షణము యోగశక్తి. అటువంటి యోగశక్తిని మాకు కూడా ప్రసాదించమని భక్తితో వేడుకుంటూ ఉత్పలమాల పద్యంలో, స్వామి, సంసార సాగర మీదుటన కలిగిన శ్రమ వలన కలిగిన దౌర్బల్యము మాకు కలగనీయకుము. లౌకికమైన సుఖములపై ఇక ఆశ లేకుండా చేసి నీవు తెలిపిన మార్గములో నీ ఆనతి మీరకుండా ఉండునట్లు ఆజ్ఞయుమ్ము. ఓ శుభాంగ, జీవన ప్రయాణంలో నీ పాదముల వద్ద ఆశ్రయమిమ్ము. మాకు నీవే ఆధారముగా ఉండి యోగబలమ్మనిమ్ము ఓ హరీశ్వర.
యాగరక్షణ చేయురాముని అండవైమని శుభమ్ములౌ యోగముల్ వరమిచ్చుదాతగ ఊహలందున శుద్ధతే సాగు భాగ్యమునందజేయుమ సౌమ్యవాది అమోఘమౌ యోగశక్తిని బోధ చేయుమ యుక్తినిచ్చి హరీశ్వరా.
మత్తకోకిల పద్యంలో భావం: శ్రీరామచంద్రమూర్తి యాగరక్షణ చేశారు. చిన్న వయసులోనే ధర్మరక్షణ అనే యాగాన్ని చేశారు. ఈ ధర్మరక్షణ అనే యాగంలో స్వామి నీవు శ్రీరామచంద్రమూర్తికి అండగా నిలిచావు. శుభకరమైన యోగములను ప్రసాదించు వరదాతవు నీవు. మాకు శుద్ధమైన ఆలోచనలు కలుగు భాగ్యము కలగజేయుమా వాగ్భూషణ. అటువంటి యుక్తిని కలిగించే యోగశక్తిని ప్రసాదించుమా హరీశ్వర.
మోదమొందెను పద్మమే రవిమూర్తిగాంచగ కూర్మితో నీదు చిత్తము పొంగునట్టులే నీరజాక్షుని సేవలో ఆది కావ్య సుగంధమీవని ఆశ్రయించితి మారుతి నీదు పాదరజమ్ము తాకిన నిర్భయమ్ము హరీశ్వరా.
భావము: ఈ పద్యములో శ్రీ వాల్మీకి రామాయణంలో హనుమత్ స్వామి యొక్క పాత్ర, ఆ పాత్ర యొక్క విశిష్టత చక్కగా తెలుపబడింది. స్వామి, సూర్యభగవానుని గాంచినంతనే పద్మము ఎంత ముచ్చటగా ఆనందంతో వికసించునో శ్రీరామచంద్రుని సేవలో నీ మనస్సు అంత ఆనందము పొందుతుంది. అంత సహజమైనది నీ సేవ. స్వామి, ఆదికావ్యమైన శ్రీ రామాయణ మహాగ్రంథం సుగంధమును వ్యాపింపజేసే పవనపుత్రుడవు. ఆ సుగంధాన్ని గ్రహించాలని నిన్ను ఆశ్రయించాను. నీ పాదధూళి తాకు భాగ్యం కలిగినచో మాకు రెండు ఉపయోగాలు ఉన్నవి. ఒకటి, మాకు నిర్భయం కలుగుతుంది. రెండు, ఆ ఆదికావ్య సుగంధానుభవ భాగ్యం కలుగుతుంది. హరీశ్వర, మీ పాదాల దగ్గర ఆశ్రయము మా స్వామి.